తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి ఆలయం చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం అండి. ఇక్కడ అమ్మవారు ఎంతో అద్భుతమైనటువంటి ప్రసన్న వదనంతో భక్తులకు దర్శనమిస్తారు. ఎంతో చారిత్రక పురాణ ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ దేవాలయం క్రీస్తు శకం 625లో కాకతీయుల కాలంలో నిర్మించినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అలాగే కాకతీయుల కాలం నాటి ప్రతాపరుద్రుని కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా కూడా మరో వాదన ఉంది. ప్రకృతి రమణీయతకు ఆలవాలంగా ఆహ్లాదపరిచేటువంటి వాతావరణంలో ప్రముఖ దివ్యక్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి భద్రకాళి అమ్మవారిని దర్శించటం చాలా గొప్ప భాగ్యం అండి. నిజంగా ఈ ఆలయంలో ఉంటే ఉన్నంతసేపు కూడా మనకు ఒక రకమైనటువంటి వైబ్రేషన్ వస్తుంది. నేను చాలా దేవాలయాలు సందర్శించాను, కానీ తెలంగాణలో ఈ భద్రకాళి ఆలయంలోకి వెళ్తే ఒక్కసారిగా నాకు తెలియకుండానే గూస్ పంప్స్ వచ్చాయండి. అంత మహిమాన్వితమైనటువంటి అమ్మవారు కాబట్టే అంత పేరుగాంచారు. కాకతీయుల ఇలవేలుపుగా పేరొందినటువంటి ఈ ఆలయం ఎంతో గొప్ప విశిష్టత కలిగింది.
హాయ్ వ్యూయర్స్, తెలుగు రాష్ట్రాల్లో శక్తి స్వరూపిణిగా పేరుగాంచినటువంటి అమ్మవారు భద్రకాళి అమ్మవారు. వారు ఇక్కడ మహాష్టమిగా ఆవిర్భవించారు. ఇక్కడ వరంగల్ నగరంలో ఎంతో పేరుగాంచినటువంటి అమ్మవారు, అటు పిఠాపురంలో శక్తి స్వరూపిణి అయినటువంటి ఈ అమ్మవారు, ఇలాగా జోగులాంబ అమ్మవారు, ఇలా వారితో సరిసమానమైనటువంటి అమ్మవారు ఈ భద్రకాళి అమ్మవారు. ఇక్కడ వరంగల్ పరిసర ప్రాంతాల్లో అంతా కూడా ఇక్కడ అమ్మవారిని కొంగు బంగారంగా కొలుస్తారు. కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారిగా భద్రకాళి అమ్మవారు పేరుగాంచారు. అలాగే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి పాండవుల గుట్టలో, అంటే అరణ్యవాసం, పాండవుల అరణ్యవాసం చేసిన సమయంలో వారి ఆయుధాలను ఇక్కడే ఉంచి పూజించి తర్వాత వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళినట్టుగా దేవీ భాగవతంలో కూడా మనకి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఎంతో మహిమాన్విత అమ్మవారుగా పేరుగాంచినటువంటి భద్రకాళి అమ్మవారు వరంగల్ నగరంలో కొలువై ఉండటం, ఇక్కడ పరిసర ప్రాంతాల ప్రజలు అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా పేరుగాంచటం. ఇప్పుడు ప్రస్తుతం ఆ ఆలయంలో ఉన్నాం. ఆలయ విశేషాలను, ఆ అమ్మవారి యొక్క స్వారూప్యతను ఏమిటో ఒకసారి చూద్దాం.
కాకతీయుల ఇలవెలుపుగా పూజలు అందుకుంటున్నటువంటి భద్రకాళి అమ్మవారి యొక్క రూపం, దివ్యమంగళ రూపం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అలాగే ప్రాంగణంలోనే ఇటీవల ఒక గోశాలను కూడా ఏర్పాటు చేశారు. భక్తులు తెలంగాణ పరిసర ప్రాంతాల నుంచే కాకుండా దేశ నలుమూల నుంచి కూడా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని కొలుస్తారు. తొలినాళ్లలో అమ్మవారి రూపం ఉత్తర రూపంలో ఉండేదని, తర్వాత పునర్నిర్మాణంలో భాగంగా అమ్మవారిని ప్రసన్న వదనంలోకి మార్చారని చెప్పేసి చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఏడాదిలో దేశంలో ఎక్కడా లేని విధంగా 4 సార్లు నవరాత్రులు జరుగుతాయండి. అలాగే దక్షిణాచారం ప్రకారం ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఎలాంటి బలుల్ని కూడా ఉండవు. ఇక్కడ జంతు బలులు కానీ వేరే రకమైనటువంటి బలులు కానీ ఇక్కడ నిషేధం, ఇక్కడ ఎలవ్ చేయరు. ఎందుకంటే దక్షిణాచారం ప్రకారం అమ్మవారికి పూజాధికాలు నిర్వహించటం ఒక విశేషం. రాణి రుద్రమదేవి అమ్మవారిని, భద్రకాళి అమ్మవారిని ఇష్టదైవంగా పూజించేవారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే ఆమె దినచర్య ప్రారంభమయ్యేదని, అలాగే ఎక్కడికన్నా వెళితే ముందు అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే మిగిలిన పనులు చేసేవారని రాణి రుద్రమదేవికి పేరుంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుందండి. ఈ ఆలయంలో ఉన్నంతసేపు కూడా ఒక రకమైనటువంటి దైవభావన, ఆధ్యాత్మిక భావన కలిగిందండి. నిజంగా ఎక్కడ చూసినా కూడా మనకి ఒక పవిత్ర ఆరాధనా భావమే కలుగుతుంది. భద్రకాళి అమ్మవారిని దర్శించడం అనేది చాలా చాలా గొప్ప విశేషం అండి. దేశ నలుమూల నుంచి వచ్చినటువంటి భక్తులు ఇక్కడ పెద్ద ఎత్తున పూజాధికారులు నిర్వహించడం, ఉభయాలయాల్లో పూజలు నిర్వహించటం బల ఆనందం అనిపించిందండి. తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఈ భద్రకాళి అమ్మవారిని దర్శించటం గొప్ప అనుభూతిగా ఫీల్ అయ్యానండి నిజంగా. అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా చాలా దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో యొక్క సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉన్నటువంటి ఈ ఆలయం చాలా గొప్పగా ఉంది. అలాగే ఇక్కడ కాకతీయుల కాలం నాటి నిర్మించినటువంటి ఈ ఆలయం యొక్క శిల్ప సౌందర్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రసన్న వదనంతో దర్శనమిచ్చేటువంటి అమ్మవారు నాకు చూస్తే కనుక రెండు కళ్ళు చాలవు. ఎంతసేపు ఉన్నా కూడా మనకు తనివి తీరదు. ఆ ఆలయం విడిచి బయటికి రాలేమన్నమాట అండి. అంత అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత ఉట్టిపడేలాగా ఉండేటువంటి ఈ ఆలయ ప్రాంగణం యొక్క దర్శనం, అమ్మవారి యొక్క దివ్య మంగళ రూపం ఒక గొప్ప అనుభూతి. ఆలయ ప్రాంగణంలోనే ఏర్పాటు చేసినటువంటి గోశాలను కూడా చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ నాటావులు అంటే కపిలావులు, అలాగే మన జాతికి చెందినటువంటి ఒంగోలు బ్రీడ్కి చెందినటువంటి ఆవులు ఉండటం గొప్ప విశేషం. ఈ రకమైనటువంటి ఈ గోశాలలు ప్రతి ఆలయంలోనూ కూడా పెట్టాలండి నిజంగానే. భద్రకాళి అమ్మవారిని ఇష్టదైవంగా పూజించేటువంటి రాణి రుద్రమదేవికి గోదావరి జిల్లాలకి లింక్ ఉందండి. ఇక్కడ నిరవర్జపురం అంటే నేటి నిడదవోలుగా వెలుగొందుతున్నటువంటి ఈ ఊరికి చెందినటువంటి వేంగిరాజులు వీరభద్ర చాళుక్యుడి యొక్క భార్య రాణి రుద్రమదేవి అండి. ఆ రకంగా గోదావరి జిల్లాలకి, కాకతీయులకి, ఇక్కడ వేంగి రాజులకి లింక్ ఉందండి. ఈ ఆలయం యొక్క విశిష్టతను మీకు తెలియజేశానని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.